Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu TV, మీ Galla Subramanyam. Rayalaseema Rayalaseema జిల్లాల్లో బలిజలకి ఎంత ప్రాముఖ్యత ఉందో కుల సమాజంలో పనిచేసే వాళ్ళందరికీ కానీ మిగతా కులాలకు కానీ మంచి అవగాహన ఉంది. రాయలసీమ జిల్లాలో కానీ వాళ్ళకి రాజకీయ ఆధిపత్యం కానీ కల్పిస్తే అధికారానికి మేము వారసులు అనుకునే వాళ్ళకి చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటుందనే ఉద్దేశంతో అటు కమ్మలు కానీ ఇటు రెడ్లు కానీ మొదటి నుంచి రాయలసీమ జిల్లాలో ఇద్దరు మాట్లాడుకున్నట్లుగానే రాయలసీమ జిల్లాలో బలిజలకి ఆధిపత్యం ఉన్న స్థానాల్లో బలిజలకి సీట్ ఇవ్వకుండా అటు వాళ్ళు ఇటు వీళ్ళు అన్నట్టు వ్యవహరిస్తూ రాయలసీమ జిల్లాలో బలిజల్ని తొక్కేస్తున్నారు రాజకీయంగా. ఇంకో విచిత్రమైన పరిస్థితి అంటే రాయలసీమ జిల్లాలో శెట్టి బలిజ, ఓసీ శెట్టి బలిజలు. ఈ ఓసీ శెట్టి బలిజలు అనేవాళ్ళు రాయలసీమ జిల్లాలో దాదాపు పదిహేను లక్షల పైగా ఉన్నారు. వీళ్ళు వృత్తిపరంగా కూరగాయలు లేకపోతే నాలుగు చక్రాల బండ్ల మీద రకరకాల సామాన్లు వేసుకొని ఇంటింటికి తిరిగి అమ్ముకునే ఇది దీంట్లో పెద్ద సామాజిక పరంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ సమాజానికి ఒక రకంగా దూరంగానే బతుకుతున్నారని చెప్పుకోవచ్చు. వీళ్ళకి రాయలసీమ జిల్లాలో బలిజలకు ఉపకులాలైన కృష్ణ బలిజ కానీ, వాడ బలిజ కానీ, గాజుల బలిజ కానీ ఇలాంటి ఉపకులాలందరికీ వెనుకబడిన తరగతుల జాబితాలో ఉన్న ఎందుకో మొదటి నుంచి ఈ శెట్టి బలిజలు అనబడే బలిజలకి అన్యాయం జరుగుతుంది. రీసెంట్గా లింగ బలిజ అంటే కర్ణాటక నుంచి వచ్చిన బలిజలకు కూడా బీసీ స్టేటస్ ఇచ్చిన ఈ శెట్టి బలిజలు అనే దానికి బీసీ స్టేటస్ ఇవ్వకపోవటం, దానివల్ల వీళ్ళు ఇంకా రాను రాను ఆర్థికంగా వెనకబడడంతో పాటు సామాజిక పరంగా కూడా వెనకబడిపోతున్నారు. తెలంగాణ నుంచి విడిపోయిన నాలుగు మండలాల్లో మున్నూరు కాపుల్ని తీసుకొచ్చి బీసీ స్టేటస్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ శెట్టి బలిజలకు మటు బీసీ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద మనసుతో ఆలోచించి రాయలసీమ ఓసీ శెట్టి బలిజల్ని బీసీలో చేర్చాలని Kapunadu విజ్ఞప్తి చేస్తుంది. Thank you, thank you very much.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.